ఓయ్ ఓయ్ చిలక
బాగా మబ్బులో కట్టిన కనపడుతుంది.
రాయిరా.
పోయమన్నా మెసేజ్ లేదా కొంచెం క్యాప్ చేయమన్నా.
ఇదిగో వచ్చేది, అదిగో వచ్చింది.
ఆగా ఆగా బాబా. అజ్జా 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 అజ్జా.
కరిచేస్తుంది సరే.
కర్ర కర్ర
మరి ఎక్కడ
అసలు కరిచిందంటే రక్తం వచ్చేస్తుంది, అది చాలా గట్టి కరిచేస్తుంది.
రెక్క రెక్క నొక్కు ఉరికింది. ఏ
ఆగా.
పిల్లనా?
వెళ్ళండి.
పిల్లే పాపం.
ఓయ్ కరు.
ఎక్కడ అరుస్తుంది?
ఏమండోయ్, ఇగో ఇదేంటో చూసారా?
అందరూ బాగున్నారా? parrot అండి, చిలక, రామ చిలక.
ఇగో మా పిల్లలు దీనికి లక్కీ అని పేరు పెట్టారు.
మా ఊరి పేరు కూడా పెట్టేశారండి.
యాక్చువల్గా నిన్న వీడియో చూసారు కదండి, ఆయన పేరేంటి?
ఆయన బెన్నయ్య గారు.
బెన్నయ్య గారి వీడియో కొబ్బరి చెట్లు నరుకుతుంటే అందులో దొరికింది కదా ప్రసాద్కి చిలక.
చెట్లు కొడతారండి. దొరకడం అంటే వేరేలా కాదండి. ఈ పాపం ఈ చిలక వాళ్ళ అమ్మాలన్నీనేమో భయపడి ఎగిరిపోయినండి ఎట్టును. చెట్లు కొబ్బరి చెట్లు నరికేశారు. ఆ బెజ్జులో ఉంది పాపం ఈ పిల్ల బెదిరిపోయి ఆ చెట్టు పడగానే ఏం చేయాలో తెలియక ఇంకా లోనికి వెళ్ళి బతికిపోయి భయం భయంతో ఉంది. దీన్ని ఏం చేయాలో ఇప్పుడు? ఆ చెట్లు నరికేసి పట్టుకెళ్ళి పడేస్తారు. ఈ పిల్ల కూడా ఏమైపోద్దా,
కాకులు వచ్చేసినాయి అంట పాపం, పొడిచేస్తాయేమో అని చెప్పి ఇంటికి తీసుకొచ్చాడు.
పిల్లులు ఏరు తినేస్తాయని. కానీ దీని స్టోరీ చెప్తానంటే మీకు బాధ వేసేది. నేనే నిన్న అసలు నా మనసు చెలించిపోయిందంటే ఇంటికి తీసుకొచ్చాను, బెంగగా అలా చూస్తుంది.
నిజమే పాపం.
అయితే ఏం చేశానంటే అసలు దీనికి ఏది పెట్టినా తింటలేదు. మా అమ్మ అందే ఒకసారి అందులో చిలక ఏమన్నా సౌండ్లు అవి పెట్టు, ఆ చిలక మాట అన్నట్టు అవి ఉంటాయి కదా అట్లు పెట్టు, చిలకలు మా అట్లా అరుపులు అవి పెట్టు ఎలా ఉంటుందో అని చెప్పి అందే. సర్లే కదని పెట్టాను. మంచి బలిగా రియాక్ట్ అవుతుందండి. దాని ఒక్కలా చూస్తూ ఫోన్ ఎల్ల చూసి ఎల్ల అంటే ఎల్ల ఫోన్ ఎల్ల పట్టుకుని ఆనందపడిపోతుంది.
ఫోన్లు పాపం తల్లి అనుకొని ఫోన్ వంక అట్లా చూస్తుందంట.
దాని ముఖం కూడా తెలిసిపోతుంది మనకి సంతోషంగా ఉన్నట్టు. అయితే ఉండు, ఈ సంతోషాన్ని మనం ఎంత ఫోన్లో చూపించి ఏం చేసినా పాపం దానికి మనసు కనిపించదని చెప్పి సర్లే ఏముంది పాపం తల్లి, మనం ఇప్పుడు ఫోన్ కాసేపు మనం ఇంటికాడ ఉన్నప్పుడు పెడతాం. ఆ తల్లి ప్రేమ అనేది డైరెక్ట్గా దానికి లైవ్లో ఉన్నది వేరు, మనం ఇందులో చూపించింది వేరు కదా. ఆ గూట్లోకి పొద్దుత్మాను తిరిగి మేత తెచ్చి పిల్లకి పెట్టి అది అనుకుంటా దీని ప్రేమగా దగ్గర తీసుకుంటే దీనికి ఎంత ఆనందంగా ఉంటుంది పాపం. ఆ ప్రేమ కోల్పోకూడదని నేను ఏం చేశానంటే మళ్ళీ కవర్లో పట్టుకుని వెళ్ళి అక్కడ ఏమన్నా తల్లి ఎత్తుక్కుంటూ ఉంటుంది, సర్లే ఏదో చెట్లు బెజ్జం కాడ ఎక్కడొక్కడ పెడదామని చెప్పి వెళ్ళానండి. ఎక్కడ చూసినా చెట్లన్నీ నరికేయడం వల్ల అన్ని గుళ్ళు చెదిరిపోయినట్టున్నాయి, చాలా గుళ్ళు చిలకలు లేవు.
ఆ చిలకలో వెళ్ళిపోయినాయి, అక్కడ లేవమాట, కాకులు తిరుగుతున్నాయట.
నెక్స్ట్ కాకులు గుళ్ళు కూడా చెదిరిపోతాయి కదా, పైన కొమ్మల్లో ఉంటాయి, అవి కూడా ఓ పొలమని అరిచేస్తున్నాయి. కావు కావు నా బెదిరిపోయి ఏమో దీన్ని ఏం చేస్తాయని భయం వేసి మనసొప్పక ఓ పక్క వదిలేయాలని ఉంది, అలాగని వదిలేస్తుంది ఏమైపోద్దో అని బాధ ఉంది.
మళ్ళీ తీసుకొచ్చాడు పాపం. ఇప్పుడు మనం పెంచాలంటే గూళ్ళో పెట్టి పెంచాలి, కేజీలో పెట్టేసి. అట్లా బంధించి పెంచడం అనేది ఇష్టం లేక అదొక బాధతోటి వదిలేద్దాం పాపం స్వేచ్ఛగా బతుకుద్ది అని చెప్పేసి వదిలేద్దాం అంటే వదిలినా దీని లైఫ్ గ్యారంటీ లేదనే.
లేదు అంటే ఇది ఎక్కువ లెంత్ ఎగరలేకపోతుంది, కొంచెం దూరం వెళ్ళి పడిపోతుంది,
అంటే ఎందుకంటే గూళ్ళు లేకపోవడం వల్ల తల్లు చెదిరిపోయినాయి, కాకులు అవి ఉన్నాయి అక్కడ.
వెళ్ళిపోయి ఎటు వెళ్ళిపోయినా తెలియదు.
సో ఇంకా ఏదైతే అయిందని చెప్పి మొత్తాన్ని పెంచుకుందామని ఇంటికి తీసుకొచ్చేసామండి.
ఇది
ఏమో మా చేతిలో పడి మంచిగా ఉండాలని అనుకుందాము ఈ లక్కీ.
పాపం నిన్నటికి ఇవాళకి లైన్ అయిందండి కొంచెం.
చూడండి వంకాయలా చూస్తుందా,
చిన్న చిన్న జామకాయ, ముగ్గిన జామకాయ, టమాటా ముక్కలు
లక్కీ నవ్వుతుందండి.
వాటర్లో అంటే భయం వేస్తుంది దీనికి, వెళ్ళడానికి కూడా భయపడుతుంది ఇప్పుడు.
అంటే
శక్తి కూడా సాలట్లేదు దీనికి.
ఇదండి. అయితే ఇప్పుడు గూడు కొనుక్కొస్తాం.
అవునండి, వీడు చెప్తారంటే ఏదో.
లక్కీ నవ్వుతుందండి చూడండి దీని మొహం.
ఆ.
కళ్ళు కూడా చూడండి.
ఇంకా రాదు సౌండ్.
ఏం అరవట్లేదు. మొత్తానికి దీన్ని అయితే పెంచడానికి ఫిక్స్ అయిపోయామండి.
కాదు, నిన్న చూసారండి, నిన్న నుంచి నాతోటి నేను ఉన్నాను కదా, గుర్తుపట్టేసి నేను ఎటు కనపడతాంటే నా దగ్గరకు రావడానికి ట్రై చేస్తుంది.
వెళ్తుంది, దగ్గరికి వెళ్తుంది.
ఏ నా వంకే చూస్తుంది చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది కదా మనిషిలాగా. దానికే అసలు భగవంతుడు మాటలు కూడా వస్తాయంటండి చిలకకు నేర్పుతున్నా.
మాటలు నేర్పిస్తామండి దీనికి మేము.
చిలక చూసి చూడండి, రామ్మ చిలకమ్మ అని చెప్పి అనగానే కార్డులు తీసి వెళ్ళిపోద్ది.
నిన్న దీనికి మంచిగా సబ్బుతో స్నానం పోసారు.
మా అమ్మ దానికి స్నానం కూడా పోసిందండి.
అది అంటే వాసన కొంచెం పిట్ట వాసన వస్తుంది కదా, అంత నీట్గా స్నానం చేస్తే చాలా ఫ్రెష్గా ఉంది ఇది.
బాగుంది, చూస్తుంది బాగానే.
మంచి గూడు తెచ్చి దీనికి ఏమేమి మేత పెట్టాలో వాళ్ళని కనుక్కుందాం, రోజు పెంచుదాం.
కనుక పెంచుదాం మంచిగా.
దీని అప్డేట్లు మన వ్యూవర్స్కి రోజు దీని అప్డేట్ ఇద్దాం.
ఇక నువ్వేం బాధపడకమ్మా, మీ అమ్మ ఉన్నట్టే మీకు అన్ని తల్లి తండ్రి అన్నీ మేమే.
నీకు అంతకు మించి మీ అమ్మ దగ్గర ఉన్నప్పుడు దానికంటే కూడా ఎక్కువ హ్యాపీనెస్ నీకు క్రియేట్ చేస్తాం. నిన్ను బంధించి పెంచం, మామూలుగానే హ్యాపీగా బయట తిరిగేలాగే పెంచుతాం బుజ్జి, జాగ్రత్తగా ఉండు.
మాతో పాటు ఫ్రీగా తిరుగుదు కానీ.
మా పిల్లలు దీనికి లక్కీ అని పేరు పెట్టారు, లక్కీ గాడు.
ఓకేనా?
అందుకే పిల్లలకి డౌట్ వచ్చింది, ఆడా మగ అని అడిగారు, మాకు తెలీదు, లక్కీ అని పెట్టేసాం.
మాకు తెలుసు మరి.
ఇంకా అది ఆడావనే మగవనే. ఇప్పుడు తనకి వెళ్తామండి, కేసు కొనుక్కొస్తాం, వెళ్దామా?
వెళ్దాం వెళ్దాం, నీకు కొంచెం మంచి panjaram తెస్తాం.
అమ్మాయి అయితే
ఛానల్ని ఫాలో అవుతుండండి, మా లక్కీ గాడి అప్డేట్లు వస్తుంటాయి, రోజు వీడియోలు వస్తుంటాయి. దీంతో మాటలు నేర్పిస్తాం దీనికి.
రే మీరు వెళ్తారా కేజీ కాడికి? మీరు వెళ్తారా? చిలుకతోటి లక్కీ లక్కీ బాగున్నావా?
ఏంటి వెళ్తాం.
బాగున్నావా అంటే బాగున్నాను అంటది.
అలవాటు అయ్యాడు కొంచెం.
నా చేతిలో.
నిన్న నన్ను కరుతాను చూసేది, కరుతలేదు. ఇప్పుడు నేను ఉంటే నా మీదకి ఎక్కుతాను చూస్తుందండి.
మా ఇద్దరినే కరిచేసింది నిన్న, నన్ను కరిచేసింది, ఇంకా ఎలా పట్టేసింది, కోపం వచ్చేసింది, కొంచెం పీకేసింది.
పదండి ఒకసారి చూద్దామా, అసలు ఎటు వస్తుంది చూద్దాం.
ఇక్కడ వదులు, ఇక్కడ వదులు, ఇక్కడ వదులమ్మా.
ఎక్కడ వదులు చూడే, మెల్లిగా పాక్కుంటే ఇటు వచ్చేది చూడే.
దీనికి చిలకి గోర్లు అయితే మాత్రం కొడవలు ఉంటాయి కదా, అట్లా ఇట్లా తిరుగున్నాయండి. ఇట్లా పడితే ఇట్లా పట్టేస్తుంది అనమాట. దేని దానికి గ్రిప్ అయితే చాలా బాగుంది కాళ్ళకి. దీన్ని చిలక ముక్కు అంటారు కదా, చిలక ముక్కు
చిలక ముక్క ఎదుగో చూడండి, భలే గోల్డ్ రంగు వేసుకున్నట్టు ఉంది చూడండి.
ఇలా ఉంది చిలక ముక్కు. ఇట్లా పొడిచిందంటే పుచ్చుకుని పొడి టమాటా అయితే ముక్క దిగిపోతుంది లోపలికి.
ఇలాగ ఉంది.
కాకపోతే ఇంకేం తింటలేదు, కొంచెం ఇబ్బంది పడుతుంది.
మేమే కొంచెం జ్యూస్గా చేసి జ్యూస్లా చేసి పెడుతున్నాము.
వీళ్ళు ఏం చేశారంటే పెడుతున్నారు మంచిగా మేత లోపల పెడుతున్నారు, తింటుందిలే. 2-3 రోజుల్లో మీకు లైన్ చేసేస్తాండి చిలకని.
ఏదో రకంగా కాదండి, బలవంతం అన్నా చేసి ఏదో రకంగా చిన్నపిల్లల బుజ్జగించి పెడుతున్నాం అండి. దీనికి ఇంచక మళ్ళీ ఇంకోటి ఏంటనుకుంటున్నారా, అది సంటి పిల్లోడికి ఫోన్ ఇస్తే ఎలా ఊరుకుంటాడు, అలాగే ఈ ఫోన్ ఇచ్చేటప్పటికి ఎదర పెడుతున్నాం అనుకో, మళ్ళీ ఆనందంగా చూసేస్తుందండి.
కాదు, ఈ పిల్లలకి ఫోన్ అంటే పక్షులకు కూడా ఫోన్ ఇచ్చేద్దామా?
పక్షులు కూడా ఫోన్ అలవాటు అయిపోయింది మరి చేస్తా?
ఇది ఇంకంతే, ఏదో చేయాలి తప్పదు.
అది చూడగానే అందులో చిలకలు చూసుకుని అబ్బా ఇగో అక్కడే ఉన్న చిలకలు ఇక్కడే ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి అన్నట్టు ఆనందపడిపోతుందండి ఇది మా బుజ్జి చిలక.
మమ్మీ
చూద్దిగానమ్మా నీకు ఫోన్ కొంటామే
మాకు కొత్త సంవత్సరం ఉగాది రోజున కొత్త సంవత్సరం మా ఇంటికి వచ్చిందండి లక్కీ గాడు వచ్చాడు.
అతిథి.
నీకు ఫోన్
ఇంకా మా గెస్ట్ లా చూసుకుంటాం దీన్ని బాగానా.
నొక్కు నొక్కు
నీకు ఫోన్ కొని బొమ్మల్లో parrot వస్తాయి
కొట్టేసింది.
ఫోన్ కొని ఇస్తావా?
వీడియోస్.
స్కూల్కి తీసుకెళ్తావా? థర్డ్ క్లాస్లో వేసేద్దాం దాన్ని కూడానా?
ఫీజు కట్టమంటారేమో.
అయ్యో బాబోయ్, ఇది ఎక్కడ కూడా నాయన ట్యూషన్ చెప్తారా పోనీ?
ఎలా రాస్తుంది?
రాయాలండి రే, రాయాలా చదువుతుంది.
కాలుతో రాస్తుంది ఇలా ఇలాగా. ఇక ముక్కులేని చిన్న పెన్సిల్ ఇట్లా ముక్కులో
చిక్క రాసేది బొమ్మలు వేస్తుంది.
ఇలా రాస్తుంది
కాదురా చదివేద్దరా, నీకన్నా బాగా చెప్పుద్ది. రైమ్స్ చెప్పను
అన్నాడు. ఏ కేసు కొనుక్కొచ్చేద్దానండి ఇక.
వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, చేసుకుంటున్నాం.
బాయ్ ఫ్రెండ్స్, ఫాలో అవుతుండండి ఫ్రెండ్స్ మా ఛానల్ని.
మా parrot కానీ మాతో పాటు గోదావరి కథల్లో ఇది కూడా మంచి కామెడీ చేస్తుంటది.
గోదావరి కథలు.
మేము ఏమన్నా కామెడీ చేసామనుకో ఏ చిలక అంటే ఇది కూడా సౌదరిగా చూడండి.
ఏ
సబ్స్క్రైబ్ చేసుకుంటారా? ఎవరే మీరంతా చూడండి ఎలా ఉన్నాడు వీడు. కాదు ఈ చిలక ఏమనుకుంటుంది అనుకుంటున్నా, ఈడెవడు కాదు కాదు, ఇంకా బోల్ మోడర్న్ పేర్లు అంటే నాకు లక్కీ అని ఎప్పుడు పేరు పెట్టాడు అని చూస్తుంది ఇది.
అయ్యి ఎలా చూస్తుందా?
ఫోన్లే.
లక్కీ రేస్ గుర్రం సినిమా ఎక్కువ చూశారు, అందులో ఆడి పేరు లక్కీ కదా, అందుకోసం లక్కీ అని పెట్టారన్నమాట. అప్పుడు మనడికి అల్లు అర్జున
అబ్బా ఇప్పుడు అల్లు అర్జున్
అల్లర్జున్
దీని పేరు లక్కీ అండి.
మస్తు షేడ్స్ ఉన్నాయి నీలా.
బాగానే ఉంటుంది మాట.
లక్కీ గారికి అన్నీ అర్థమైపోతుంది.
ఏమన్నా అన్నావు ఇలా అన్నావు అనుకో, ఇంకా రియాక్ట్ అయిపోతుంది, ఇలా అంటుంది. ఏ యా బుద్ధిగా లేదా నీకు? ఇగో చూడండి, బుద్ధి లేదా నీకు, జ్ఞానం లేదా?
ఎప్పుడు
టమాటా తింటావో
అంగు పట్టుకుంటుంది. ఇగో చూడండి పిల్లలు బొమ్మలు కూడా ఎట్టి ఆడిచ్చేస్తున్నారు చిలకనే. సంటి పిల్లలాగా ఆడుతున్నారు దీన్ని. మా అమ్మ ఇంకా చేస్తుందండి ఎక్కువ.
సంటి పిల్లోడు లక్కీ.
కావాలా చేయమంటే మా పోవాలా.
అరే బోనవా? ఏ ఏ మామ బోనవా?
లక్కీ ఇలా చూడు, నీ రోబో.
లక్కీ లక్కీ అగో అయ్యా
లక్కీ నీ రోబో.
చిలక కొందలే దీనికి, అది ఉంటుంది మాట్లాడే చిలక ఉంటుంది అని అలాంటివి కొనాలి.
చిలక బొమ్మల్ని కొనాలి.
నా పేరు సాకేత్, నీ పేరేంటి? లక్కీనా? నువ్వేం క్లాస్? నేను అయితే ఫిఫ్త్ క్లాస్.
నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా?
నీ సెకండ్ క్లాసా ఫస్ట్ క్లాస్ నర్సియా?
మన ఇద్దరం ఫ్రెండ్స్ ఈ కాంచి అని చెప్పు.
మన ఇద్దరు ఇక్కడి నుంచి ఫ్రెండ్స్, ఓకే? ధైర్యంగా ఉండు, మేమేమన్నా ఓకే?
నీకు అన్నీ తెచ్చి పెడతాను నేను అని చెప్పు.
నీకన్నీ తెచ్చి పెడతాం. టమాటాలు ఏమంటే అది చెప్పు, మాటలు కూడా నేర్పిస్తాం. అప్పుడు చాలా బాగుంటుంది. నువ్వు మీ అమ్మ కన్నా మేమే బెస్ట్, కానీ మీ అమ్మ ఉంటే ఇంకా బెస్ట్.
మరి వాళ్ళ అమ్మ లేదు, ఏమైపోయిందో బాధపడుతుంది ఉండాలంటే.
parrot కి ఇల్లు కొన్నామండి, ఇల్లు చూడండి. మనం ఇల్లు కట్టుకోవాలంటే చాలా యాతన. దీనికి అయితే చూడండి ఎంత దొరికేసి.
అయ్యో పొద్దున్న మేము చిలక చూపించాం కదా, caje కొందా అని చెప్పేసి వెళ్ళి తణుకు మొత్తం షాప్ అంతా తిరిగేసి దీన్ని 500లకండి బుట్ట కొనుక్కొచ్చాం. ఇంటికి వచ్చేసరికి మా పిల్లలు వదిలేశారు దాన్ని. పక్షి గాలిలోకి ఎగిరిపోయింది.
ఎగిరిపోతే ఎంత బాగుంటుంది అన్నట్టు ఎగిరిపోయిందండి అదా.
అసలు ఎంత ఆశపడ్డాను తెలుసా, దాన్ని పెంచుదాం, దానికి మాటలు నేర్పిద్దాం, మీకు ఎంత వీడియో చూపిద్దాం, రోజు ఎంటర్టైన్ చేపిద్దాం అని చెప్పేసి చాలా ఊహించుకున్నాయండి మేము.
పోన్లేండి, అది
మా రోహిత్ గాడు దాంతోనే ఉన్నాడు. ఇది తెచ్చేలోపు ఎగరేసేసారు దాన్ని,
స్వేచ్ఛగా బతకాలని దానికి రాసి పెట్టుకున్నట్టుంది, వెళ్ళిపోయిందిలేండి, పోన్లేండి.
ఎగిరిపోయింది. మొత్తానికి లక్కీ అయితే మాకు అన్లక్కీ లక్కీ అది.
లక్కీ అన్లక్కీ అయిపోయింది మాకు నిజమే. మాకు అన్లక్కీ కానీ అది లక్కీయే నిజంగా.
ఇప్పుడు ఈ బుట్ట తీసిపోయి అన్నకి ఇచ్చేద్దాం అనుకున్నాం, మరి అన్న తీసుకుంటా లేదు తెలీదు. అదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, గోదావరి కథలు సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టెంటనే.